నమస్తే, welcome to our channel. నేను రవీంద్రబాబు. ఆంధ్రప్రదేశ్లో అతి ప్రతిష్టాత్మకమైన Alluri Sitaramaraju International Airport, Bhogapuram International Airport ready అయిపోయిన సందర్భంలో ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ మీద క్రెడిట్ వారు జరుగుతూ ఉంది. ఈ క్రెడిట్ చోరీ జరిగిందని జగన్ రెడ్డి గారు అంటున్నారు. అసలు ఈ క్రెడిట్ వార్లో రియాలిటీ ఏంటి? Shocking facts about Bhogapuram airport. రియల్గా రాజకీయాలకి పార్టీలకి అతీతంగా భోగాపురం ఎయిర్పోర్ట్ విశిష్టత ఏంటి, స్పెసిఫికేషన్స్ ఏంటి, అసలు ఇంపార్టెన్స్ ఏంటి? మరి ఎన్డీఏ గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏమేమి మూమెంట్ జరిగినాయి భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంగా, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఆయన ఏ విధంగా మూమెంట్ చేయగలిగారు, ఆయన చేసిన కామెంట్స్ ఏంటి, ఆయన కంట్రిబ్యూషన్ ఏంటి, మరి వైజాగ్లో ఒక ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురం ఎయిర్పోర్ట్ అవసరమా అన్న టాపిక్ కూడా డిస్కషన్ జరుగుతుంది. ఇవన్నీ పూర్తి స్థాయిలో సబ్జెక్ట్ ఓరియంటెడ్ విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. Bhogapuram airport first trial run సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. 4th జనవరిలో ఢిల్లీ నుంచి ఒక ప్రత్యేక విమానంలో మరి రామ్మోహన్ నాయుడు గారు, civil aviation minister, Vizag MP గారితో పాటుగా కలిసి వచ్చి ట్రయల్ రన్ సక్సెస్ఫుల్గా 4th జనవరి 11 o'clockకి భోగాపురం ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. దాంతో 95% పనులన్నీ పూర్తి అయిపోయి నెక్స్ట్ 1 or 2 మంత్స్లో ఎయిర్పోర్ట్ లాంఛనంగా ప్రారంభోత్సవం కాబడుతున్నది అన్న విషయాన్ని తెలియజేశారు. అయితే ఈ ఎయిర్పోర్ట్ ఫస్ట్లో దీనికి ఉన్న స్పెసిఫికేషన్స్, ముఖ్యమైన అంశాలు ఏంటి అని మనం ఒక్కసారి సబ్జెక్ట్ వైజ్ పరిశీలించినట్టయితే, భోగాపురం ఏరియాలో ఎయిర్పోర్ట్ నిర్మించటం అనేది మొదట్లో చాలామంది వ్యతిరేకించారు. దానికి కారణం ఏంటంటే ప్రకృతి విపత్తుల ప్రభావం అక్కడ ఎక్కువ ఉంటుంది, ఎయిర్పోర్ట్ నిర్మాణం సురక్షితం కాదు అనే సైంటిఫిక్గా కొంత డిబేట్ జరిగింది. అందువల్ల ఇది విపత్తులకు తట్టుకునే సూపర్ స్ట్రక్చర్ దీన్ని నిర్మాణం చేశారు. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన స్పెసిఫికేషన్ ఏంటంటే గంటకు 275 కిలోమీటర్లు గాలులు వీచినా, 27 సెంటీమీటర్లు వర్షాలు పడినా తట్టుకునే విధంగా ఈ స్ట్రక్చర్ నిర్మాణం అనేది భోగాపురంలో జరిగింది.
2203 ఏకర్స్లో ఎయిర్పోర్ట్ ఉంది. 500 ఏకర్స్లో ఏరో సిటీ ఉంది. అంటే లాజిస్టిక్స్, ఏవియేషన్ స్టార్టప్స్ కోసం టోటల్గా 2703 ఏకర్స్లో దీని నిర్మాణం జరిగింది. అంతేకాకుండా ఇది టోటల్ ఇన్వెస్ట్మెంట్ మనం ఒకసారి చూసినట్టయితే 4725 crores investment చేశారు దీనికి. ఇది PPP మోడల్లో నిర్మాణం చేపట్టడం జరిగింది GMR group వాళ్ళ ద్వారా. దీని కెపాసిటీ 200 విమానాలు పర్ డే దీని మీద ఫ్లై అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా సంవత్సరానికి 20 మెట్రిక్ టన్నుల కార్గో లాజిస్టిక్స్ ఫెసిలిటీ కూడా ఈ ఎయిర్పోర్ట్లో ఉంది. సో భోగాపురానికి ఉన్న ఎయిర్పోర్ట్కి ప్రత్యేకమైన స్పెసిఫికేషన్స్ మనం చూసినట్టయితే ఒక గొప్ప ప్రతిష్టాత్మకంగా దీని నిర్మాణం చేపట్టారనేది మనకి అర్థమవుతా ఉంది. ఇంకొక నెక్స్ట్ క్వశ్చన్, మరి వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది కదా, ఇప్పుడు దానికి 45 కిలోమీటర్ల దూరంలో మళ్ళీ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అవసరం ఏంటి? వైజాగ్ ఎయిర్పోర్ట్లో పగలెళ్తే ఈగలు తోలుకుంటున్నారు అని జగన్ రెడ్డి గారి మాటల్లో ప్రజలందరికీ ఒక అనుమానం. వైజాగ్ దగ్గరలోనే ఎయిర్పోర్ట్ ఉంటే భోగాపురం అవసరం ఏంటి? సో దీనికి కారణాలను మనం ఒకసారి విశ్లేషించినట్టయితే వైజాగ్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టు సివిల్ ఎయిర్పోర్ట్ కాదు, అది INS Dega airport, Eastern Naval Command military air base. అది యాక్చువల్గా సివిల్ వాళ్ళకి ఉద్దేశించబడిన ఎయిర్పోర్ట్ కాదు అనేది మనం గ్రహించాల. ఈ వైజాగ్లో ఉన్నటువంటి ఎయిర్పోర్టు 1972లో సివిల్ ఎయిర్పోర్టుగా ప్రారంభం అయినప్పటికీ అది 1991లో INS డేగాగా రూపాంతరం చెంది అప్గ్రేడేషన్ చేయబడింది. అది మిలిటరీ నేవల్ కమాండ్ వాళ్ళ స్వాధీనంలో ఉంటుంది. దాని తర్వాత 1986లో ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా మరి ఇండియన్ నేవీ మధ్య డ్యూయల్ యూజ్ అగ్రిమెంట్, అంటే షేరింగ్ ఆఫ్ రన్వే అగ్రిమెంట్ జరగటం వల్ల అది నేవీ వాళ్ళకి ప్లస్ సివిల్స్కి ఇద్దరికి కూడా ఉపయోగపడే విధంగా 1986 నుంచి అందుబాటులో ఉంది. ఇది గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పాలసీ ప్రకారంగా ఇండియాలో 2008లో ఒక గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పాలసీ వచ్చింది. దాని ప్రకారంగా ఏదైనా కొత్త ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయాలి అంటే ఎగ్జిస్టింగ్ ఎయిర్పోర్ట్కి సుమారుగా 150 కిలోమీటర్ల తక్కువ డిస్టెన్స్ ఉండకూడదు, మినిమం 150 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉండాలి అన్న నిబంధన ఉంది. కానీ ఇది వైజాగ్ ఎయిర్పోర్ట్కి కేవలం 45 కిలోమీటర్లు మాత్రమే ఉంది. ఎందుకంటే భోగాపురం ఎయిర్పోర్ట్ని ఓన్లీ ప్యూర్లీ సివిల్ ఎయిర్పోర్ట్గా కన్వర్ట్ చేసి వైజాగ్ ఎయిర్పోర్ట్ని టోటల్ మిలిటరీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం ఉంది. ఈ విధమైన నిర్ణయానికి గల కారణం ఏంటంటే స్ట్రాటజిక్గా INS Dega coastal security point of వ్యూలో చాలా కీలకమైనటువంటిది. సో సపరేట్గా ఈ మిలిటరీ నేవల్ వాళ్ళకి ఎయిర్పోర్ట్ సపరేట్గా ఉండాలా సెక్యూరిటీ రీజన్స్ వల్ల అని చెప్పి ఎక్స్పర్ట్స్ రికమెండేషన్ చేసిన నేపథ్యంలో మరి ఈ ఏదైతే గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ డిస్టెన్స్ విషయంలో ఈ ప్రభుత్వం వారు ఒక నిర్ణయం తీసుకొని దీన్ని మిలిటరీగా పూర్తిగా కన్వర్ట్ చేయటం కోసం తక్కువ డిస్టెన్స్ ఉన్నప్పటికీ వైజాగ్ నుంచి భోగాపురం అనేది పర్మిషన్ రావటం జరిగింది, దీన్ని ప్రతిపాదించటం జరిగింది. కాబట్టి ఇది వైజాగ్ ఉన్నా కూడా భోగాపురం ఎందుకు అనే దానికి ఒక క్లారిటీ నేను ఇవ్వదలుచుకున్నా. ఇక నెక్స్ట్ పాయింట్ మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో హిస్టారికల్ మూమెంట్స్ ఏం జరిగింది, టైం లైన్స్ ఏం జరిగింది, ఆయన హయాంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి ఏ విధంగా ముందుకు వెళ్ళింది అనే విషయం ఖచ్చితంగా క్రెడిట్ చోరీ అన్న విషయం కాకపోయినా మనకి వివరణ కోసం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిసారిగా 12th ఫిబ్రవరి 2025లో చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్ విషయం అనౌన్స్ చేశారు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో. మరి 21 జూన్ 2015లో 2004 ఏకర్స్కి భూసేకరణ జీవో మొదలైంది. దీన్ని మొదలు 5311 ఏకర్స్ ప్రతిపాదించినప్పటికీ అప్పట్లో వ్యతిరేకత తీవ్రంగా రైతుల నుంచి రావటం, ఆ వ్యతిరేకత రావటానికి కారణం వైఎస్ జగన్ రెడ్డి గారు. ఈ నేపథ్యంలో ఈ లొల్లి పంచాయతీ ఉన్న సందర్భంలో ఈ జీవో అనేది 2004 ఏకర్స్కి అప్పట్లో ఇచ్చారు 21 జూన్ 2015లో. 23 జూన్ 2015లో ఏఐఐ వాళ్ళ దగ్గర నుంచి సైట్ క్లియరెన్స్ అనుమతులు లభించినాయి. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి సైట్ క్లియరెన్స్ అనుమతులు జూన్లోనే లభించినాయి. తర్వాత 29 డిసెంబర్ 2015లో కేంద్ర ప్రభుత్వం వారు భోగాపురం ఎయిర్పోర్ట్కి అనుమతి ఇవ్వటం, పర్మిషన్ ఇవ్వటం జరిగింది. అప్పట్లో ఏవియేషన్ శాఖ మంత్రిగా అశోక్ గజపతిరాజు గారు ఉండటం అనేది మరి తెలుగుదేశం పార్టీకి త్వరితగతిన అనుమతులు రావటానికి ఒక కారణంగా మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. 30 జూన్ 2015లో 1550 ఏకర్స్ భూసేకరణ కంప్లీట్ అయింది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో. 14 ఆగస్ట్ 2017లో పర్యావరణ అనుమతులు మొత్తం కూడా భోగాపురం ఎయిర్పోర్ట్కి లభించాయి 2017లోనే. అదేవిధంగా 28 అక్టోబర్ 2018లో public private partnership initiative bidding అనేది వేయటం జరిగింది. ఇందులో ప్రధానంగా 7 కంపెనీలు పార్టిసిపేట్ చేశారు. ఈ 7 కంపెనీల్లో బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేస్తే జిఎంఆర్ అనే సంస్థ ఎయిర్పోర్టు వీటిల్లో ఎక్స్పర్టైజ్ ఉన్నారు కాబట్టి ఆ సంస్థకి ఈ బిడ్డింగ్లో అవకాశం ఇవ్వటం జరిగింది. అయితే 4 నవంబర్ 2018లో హైకోర్టు వాళ్ళు ఈ తీర్పు ఇచ్చారు. రైతులు కోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో ప్రభుత్వం వారు ఎకరానికి 12.5 ల్యాక్స్ పే చేసిన సందర్భంలో రైతులంతా కోర్టులో కేసు లేపించారు జగన్ రెడ్డి గారు. దాని ఫలితంగా ఎకరం ల్యాండ్ 12.5 కాదు 28 ల్యాక్స్ పర్ ఏకర్ పే చేయమని హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దానికి అనుగుణంగా ప్రభుత్వం వారు ప్రతి ఎకరాలకి 12.5 ల్యాక్స్ కాకుండా 28 ల్యాక్స్ పేమెంట్ చేయడం జరిగింది. ఇక 14th ఫిబ్రవరి 2019లో చంద్రబాబు నాయుడు గారు భోగాపురం ఎయిర్పోర్ట్కి శంకుస్థాపన చేయటం జరిగింది.
27 ఫిబ్రవరి 2019లో జిఎంఆర్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి మార్చి 2019లో నిర్మాణం చేయటం జరిగింది. ఈ ఎయిర్పోర్ట్లో ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం వారు అధికారంలోకి వచ్చిన తర్వాత దీని in addition to this existing facility at Bhogapuram airport 136 ఎకరాల్లో ఏరో ఎడ్యుకేషన్ సిటీ నిర్మించటం ప్రతిపాదించారు. దానికి అశోక్ గజపతిరాజు గారు 1000 కోట్ల విలువ చేసే స్థలాన్ని కూడా వాళ్ళు స్పాన్సర్ చేశారు, డొనేట్ చేశారు. అది ఒక శుభ పరిణామంగా చెప్పవచ్చు. అయితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయిన తర్వాత 2019 నుంచి 2024 మధ్యలో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆయన భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మొదటగా చేసిన కామెంట్స్ మనం ఒక్కసారి విని, ఆ తర్వాత జగన్ రెడ్డి గారు ఆయన పీరియడ్లో భోగాపురం ఎయిర్పోర్ట్కి ఏం కంట్రిబ్యూట్ చేశారనేది కూడా నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు లేదా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రైతులతో 186 పిటిషన్స్ వేయించారు. కుంచేరు రైతు చేత, కుంచేరు గ్రామ రైతుల చేత, అంటే ల్యాండ్ అక్విజిషన్ జరగకుండా అడ్డుకున్నారు. తర్వాత ఇంతకు ముందు నేను ప్రస్తావించినట్టుగా వైజాగ్ ఎయిర్పోర్ట్ ఉండగా భోగాపురం అవసరం లేదు, అక్కడ ఈగలు తోలుకుంటుందన్నారు. ఎర్రబస్సు కూడా రాని చోట భోగాపురం ఎయిర్పోర్ట్ ఎందుకు అని పబ్లిక్గా అన్నారు. మరి అంతేకాకుండా ఈ కాంట్రాక్ట్ జిఎంఆర్ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వటాన్ని చంద్రబాబు నాయుడు గారి మనుషులకి కాంట్రాక్ట్ ఇప్పించుకున్నారు, జిఎంఆర్కి ఇచ్చారు, అందులో అవినీతి ఉంది అని కూడా ఆయన ప్రస్తావించారు. అయితే అదేవిధంగా చాలా విమానాశ్రయాలకు 5,000 ఎకరాలు లేవు, మరి భోగాపురం ఎయిర్పోర్ట్కి ఇన్ని వేల ఎకరాలు అవసరం లేదు అని కూడా ఆయన చెప్పారు. ఇంకొక మాట కూడా ఆయన అన్నారు, స్థలం అనేది అనుకూలం కాదు, ఇది వైజాగ్ నుంచి కూడా రావటానికి కనెక్టివిటీ కూడా సరిగా లేదు అని కూడా గతంలో జగన్ రెడ్డి గారు కామెంట్ చేశారు. మరి అదే జగన్ రెడ్డి గారు జిల్లాకు ఒక ఎయిర్పోర్ట్ అని కూడా ప్రతిపాదన చేశారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత. సరే, ముఖ్యమంత్రిగా అయిన తర్వాత జగన్ రెడ్డి గారు ఏం చేశారు భోగాపురం ఎయిర్పోర్ట్కి? ఏం చేయలేదని నేను అంటలేదు, ఏం చేశారనేది కూడా నిష్పక్షపాతంగా మనం ఆలోచించినట్టయితే భూసేకరణలో ఉన్నటువంటి బకాయిలు రైతులకి 835 crores payment చేశారు. ఇందులో రీహాబిలిటేషన్ కాలనీ కోసం 125 crores ఆయన వెచ్చించారు. అయితే తర్వాత ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత జిఎంఆర్తో అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసుకున్న అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేశారు. ఎందుకు క్యాన్సిల్ చేశారు అని అంటే, అప్పట్లో జిఎంఆర్ వాళ్ళకి కాకినాడ సీపోర్ట్ దగ్గర సెజ్లోను అందులోనూ వాటా ఉంటే 51%, ఆ వాటా జిఎంఆర్ వాళ్ళ దగ్గర నుంచి అరవిందో ఫామ్కి ట్రాన్స్ఫర్ చేయించారు. అది సక్సెస్ఫుల్గా జిఎంఆర్ వాళ్ళు వదులుకున్న తర్వాత మళ్ళీ ఈయన జిఎంఆర్ వాళ్ళకి ఆర్డర్ ఇచ్చారు. అందుకని మొదలు క్యాన్సిల్ చేశారు. అక్కడ కాకినాడలో లబ్ధి పొందిన తర్వాత అరవిందో ఫార్మా వాళ్ళు క్విడ్ కో ప్రో ద్వారా తర్వాత మళ్ళీ ఇచ్చారు. దీని ద్వారా అరవిందో ఫార్మా వాళ్ళకి 2610 crores లబ్ధి జరిగింది ఈ సీపోర్టు జిఎంఆర్ వాళ్ళ నుంచి గుంజుకున్న నేపథ్యంలో.
అదేవిధంగా జగన్ రెడ్డి గారు మార్చి 5, 2023లో శంకుస్థాపన చేశారు. మళ్ళీ శంకుస్థాపన చేశారు భోగాపురం ఎయిర్పోర్ట్కి. చెల్లికి జరగాలి మళ్ళీ పెళ్ళి అన్నట్టుగా 6,300 క్రోర్స్తో 6 లైన్స్ రోడ్డు ప్రతిపాదన కూడా, అప్పట్లో హైవే ప్రతిపాదన నితిన్ గడ్కరీ చేత ఆయన శంకుస్థాపన కూడా చేశారు ఎయిర్పోర్ట్ వరకు. సో ఈ విధంగా జగన్ రెడ్డి గారి కంట్రిబ్యూషన్ ఏమన్నా ఉంది అంటే ఇంతవరకు అమౌంట్ 835 క్రోర్స్ పెట్టడం ఒకటి, జిఎంఆర్ వాళ్ళకి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయటం మళ్ళీ ఇవ్వటం ఒకటి, 2023లో మళ్ళీ శంకుస్థాపన చేయటం ఒకటి, ఆ తర్వాత ఆయన 1 ఇయర్ పరిపాలనలో ఉన్నప్పటికీ దాన్ని ముందుకు తీసుకెళ్ళనివ్వకుండా అట్లానే ఆగిపోయింది ఎయిర్పోర్టు. ఇది జగన్ రెడ్డి గారి హయాంలో భోగాపురం ఎయిర్పోర్ట్కి ఆయన చేసినటువంటి కంట్రిబ్యూషను. అయితే ఈ భోగాపురం ఎయిర్పోర్టు డెవలప్ అవ్వటం వల్ల దాని ఇంపార్టెన్స్ ఎలా ఉండబోతుంది అనేది మనం ఒకసారి పరిశీలించినట్టయితే, అప్పట్లో హైదరాబాదులో జిఎంఆర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ శంషాబాద్లో చంద్రబాబు నాయుడు గారు 5,000 ఎకరాల్లో ప్రతిపాదించినప్పుడు చాలామంది పెద్ద మనుషులు, మేధావులు విమర్శించారు. చాలా దూరంగా ఉంది, అన్ని వేల ఎకరాలు అవసరమా అని రకరకాల కామెంట్స్ చేశారు. అన్ని వేల ఎకరాలు ఉంది కాబట్టి ఈరోజు ఎక్స్పాన్షన్కి ఇంకొక 100 సంవత్సరాల వరకు తిరుగులేని విధంగా ఇది విజన్ అంటే చంద్రబాబు నాయుడు గారిది. అదే తక్కువ ప్లేస్లో నిర్మాణం చేపట్టినటువంటి బెంగళూరు ఎయిర్పోర్ట్ కానీ, ముంబై ఎయిర్పోర్ట్ కానీ మళ్ళీ స్థల సేకరణ చేసి ఇంకొక ఎయిర్పోర్ట్ నిర్మించడానికి నానా తిప్పలు పడుతున్న సందర్భంలో హైదరాబాద్లో అప్పటి చంద్రబాబు నాయుడు గారి vision Shamshabad airport world best ఎయిర్పోర్ట్గా ఈ రోజున ఉంది అంటే అందుకు ఆయన విజనరీ అని చెప్పబడుతుంది. అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కనుక రెడీ అయ్యి ఆపరేషన్లోకి వచ్చినట్టయితే ఉత్తరాంధ్ర డెవలప్మెంట్కి ఇది ఒక గేట్వేగా అయ్యే అవకాశం స్పష్టంగా ఉంది. విశాఖ ఇండస్ట్రియల్ హబ్కి కనెక్టివిటీ బూస్ట్ అయ్యే అవకాశం ఉంది, ఇన్వెస్ట్మెంట్స్ పెరిగే అవకాశం ఉంది. దీని ద్వారా హోటల్ కానీ, టూరిజం కానీ, లాజిస్టిక్స్ కానీ, జాబ్స్ కానీ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటికీ మించి స్పిల్ ఓవర్ డెవలప్మెంట్ అంటారు. హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత, రాకముందు మనం ఒకసారి చూసినట్టయితే అవుట్స్కట్స్కి సంబంధించిన చాలా ప్రాంతాలు విపరీతంగా డెవలప్ అయిన విషయం చూసాం. దాన్ని స్పిల్ ఓవర్ ఎఫెక్ట్ అంటారు. అదేవిధంగా 23 ఏకర్స్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర వచ్చే అవకాశం ఉంది. మరి ఇప్పటికే దివీస్ సంస్థ వాళ్ళు 10 ఎకరాల్లో లాజిస్టిక్స్ హబ్ కూడా ప్లాన్ చేశారు. దీంతో పాటుగా ఫ్లయింగ్ స్కూల్స్ కూడా ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రాంతంలో రావడానికి అవకాశం గట్టిగా ఉన్నాయి. సో ఇవన్నీ డెవలప్మెంట్ జరిగినప్పుడు ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఆ పరిసర ప్రాంతాల్లో జగన్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఎర్ర బస్సు కూడా రాని చోట అద్భుతమైన డెవలప్మెంట్ జరిగి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడి తద్వారా direct indirect employment generation, income source పెరిగి సంపద సృష్టించబడే అవకాశం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఆ విధంగా డెవలప్ అవబోతుంది అనేది గర్వకారణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
అయితే ఇక క్రెడిట్ విషయం మనం మాట్లాడుకున్నట్టయితే అది జగన్ రెడ్డి గారిదా లేకపోతే చంద్రబాబు నాయుడు గారిదా అనేది ఇప్పుడు ఆల్రెడీ నేను వివరించి చెప్పడం జరిగింది. ఎవరికి ఎక్కువ క్రెడిట్ అనేది మీరే ఆలోచన చేసుకోండి. నా విషయం నేను చెప్పవలసి వస్తే భోగాపురం ఎయిర్పోర్ట్లో భూమి ఇచ్చిన రైతులకి క్రెడిట్ ఖచ్చితంగా మనం ఇవ్వవలసి వస్తుంది. ఎందుకంటే అప్పట్లో ఎకరం 28 లక్షలకు వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు అదే ఎకరం ఇప్పుడు ప్రస్తుతం కోట్లాది రూపాయలు విలువ చేసేటువంటి రేటు పెరిగింది. కాబట్టి రైతులు ప్రధానంగా క్రెడిట్ ఇవ్వవలసిన అవసరం ఉంది. వాళ్ళ త్యాగ ఫలితంగానే ఈరోజు అంత పెద్ద ప్రతిష్టాత్మకమైన సంస్థ అక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ రూపంలో వచ్చింది. సో ఈ వీడియో చూసిన మీరు మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.